హాయ్ అండి అందరికీ. అందరు భోంచేశారా? మేము కూడా చేసామండి. భోంచేసిన తర్వాత మనం తాంబూలం తినడం చాలా ముఖ్యం. మనకి శుభకార్యంకి తమలపాకులు అనేది ఎంత మంచిది, మన ఆరోగ్యానికి కూడా అంతే మంచిది. మనం సున్నం, ఆకు, వక్క తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. ఇలా మనం సున్నం పూసుకొని వక్కపొడి, ఇది ఇంట్లో చేశానండి వక్కపొడి. ఇలా సోపు, కొంచెం రుచికి పంచదార ఇలా వేసుకొని తినండి. ఆరోగ్యానికి చాలా మంచిది. మనం భోంచేసిన తర్వాత అరుగుదలకు కూడా చాలా మంచిది. మన పూర్వీకులు భోంచేసిన వెంటనే ఇలా తాంబూలం తినేవాళ్ళండి. మీరు కూడా ఎవరైనా తింటున్నారా, తిన్నారా? కింద కామెంట్ చేయండి. Thank you everyone.